హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. బాగున్నారా అందరూ? మా ఛానల్ చూస్తున్నారా? వీడియోస్ చూస్తున్నారా? స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. లైక్ చేయండి వీడియో నచ్చితే. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు అయితే బీరకాయ కర్రీ చేస్తున్నా. పోయినసారి బీరకాయ శనగబ్యాళ్ళు వేసి చేశాను. ఈసారి ఓన్లీ బీరకాయ కర్రీ సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేసుకుంటా. స్టార్ట్ చేసేస్తాను కర్రీ. మరి మా ఆయన ఏ కూరగాయలు తీసుకొస్తే నేను ఆ వంటే చేయాలి కదా. మరి నేను ఏ వంట చేసుకుంటే ఆ వీడియోనే పెట్టాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్? రండి రండి బీరకాయ కర్రీ చేసుకుందాం. ఇద్దండి బీరకాయ కర్రీకి కావాల్సినవి అయితే కట్ చేసేసుకున్నానండి. వెజిటేబుల్స్ బీరకాయ ముక్కలు సన్నగా తరుక్కున్నాను. ఇంకా టొమాటోలు, ఆనియన్స్, సింపుల్గా ఒకే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్, కారం. ఇక ఈ కారం అయితే చెప్పాను కదా, ఆశీర్వాదు నాని గారు యాడ్ ఇస్తున్నారు కదా, దమ్ము మీదే స్టార్ మీరే అని. ఆ కారం అండి కాస్త తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. అంటే మరీ ఎక్కువ మంటగా ఉంటుంది ఆ కర్రీ. ఈ కారం చేపల పులుసు, మటను, చికెను ఇలాంటి వాటికైతే సెట్ అవుతుంది. ప్రస్తుతానికి ఆ కారమే ఉంది, ఇంకా ఆ కారమే వేసుకుంటున్నా. రిటర్న్ అయితే తీసుకోరు కదండి ప్యాకెట్ ఓపెన్ చేశాక, ఇంకా అడ్జస్ట్ అవ్వాలి. స్మెల్ అయితే బాగుందండి, డిఫరెంట్ టేస్ట్ ఈ కారం అయితే. ఒకసారి ఆ కారం కూడా ట్రై చేయండి. నాని గారు యాడ్ ఇస్తున్నారు కదా ఆశీర్వాద్, టేస్ట్ అయితే బాగుంది. ఇదండి తాలింపు అయితే చిటపటలాడింది. ఆనియన్స్ కొంచెం త్వరగా మగ్గాలి కదా, ఇంకా పసుపు అయితే కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి.
ఇదండి బీరకాయ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకే ఒక స్పూన్ మిగిలింది. 1.5 మంత్ అయిందిలేండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూసారా, వాటరే లేవు. మామూలుగా అల్లం వెల్లుల్లి నార్మల్గా ఇద్దండి అల్లము వెల్లుల్లి నార్మల్గా మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటర్ అనేది బయటకు వస్తుంది అల్లంలో నుంచి, తెల్లగడ్డలో నుంచి. స్మెల్ త్వరగా పోతుందండి, ఫ్లేవర్ అనేది త్వరగా పోతుందన్నమాట. చూడండి, ఇలా వాటర్ కూడా రాలేదు. 1.5 మంత్ అవుతున్నా వేసి. నేనైతే అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక గరిట ఆయిల్, ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూన్ ఏమో సాల్ట్, ఈ మూడు వేసి మిక్సీ పట్టుకుంటానండి. ఆయిల్, పసుపు, సాల్ట్. అప్పుడు వాటర్ అనేది రాదు, ఫ్లేవర్ అనేది పోదు. 1.5 మంత్ అయింది నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి. చూడండి, చుక్క వాటర్ లేవు, ఫ్రెష్ స్మెల్ కూడా వస్తుంది అదన్నమాట. ఈరోజు అయితే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఇది దగ్గర దగ్గర 1.5 మంత్. నాన్ వెజ్ ఎక్కువ చేసుకుంటే కనుక మనం ఆటోమేటిక్గా నాన్ వెజ్ ప్రియులం కదా. నాన్ వెజ్ ఎక్కువ చేసుకుంటే కనుక ఒక నెల వస్తుందేమో అంతే, లేదా ఒక 20 డేస్, చెప్పలేము. ఎప్పుడు మనకి నాన్ వెజ్ తినాలనిపిస్తుందో తెలియదు కదా. మేము మంత్లీ ఒక 3-4 సార్లు, ఒక 5-6 సార్లు తింటామండి. మంత్లీ చికెన్ తింటాం, అదన్నమాట సంగతి. అయితే ఇది కార్తీక మాసం, పైగా మా ఆయన గారు అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉన్నారు. చూసే ఉంటారు షార్ట్ వీడియోస్లో. అయ్యప్ప స్వామి మాల వేశారు, కార్తీక మాసం కదా. ఈ నెల మాత్రం తినం, అదన్నమాట. ఇదండి ఇదండి ఆనియన్స్ అయితే కాస్త మగ్గాయి కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఇప్పుడే వేసింది లాగా, చుక్క వాటర్ లేవు. మీరు కూడా అబ్బా ఆయిల్, పసుపు, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి, స్మెల్ కూడా ఫ్రెష్గా ఉంటుంది.
దొండి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన అయితే తగ్గింది. ఇంకా టొమాటోలు బీరకాయలు వేసుకుంటాను. ఇదిగోండి బీరకాయలు సన్నగా తరిగేసుకున్నాను. ఈసారి బీరకాయలు అయితే లేతగా ఉన్నాయండి, చేదు పీసు కూడా రాలేదు. మామూలుగా అయితే బీరకాయల్లో చేదు పీసు వస్తుంది కదా. ఇద్దండి మిగతా పసుపు సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదా ఆనియన్స్ మగ్గాలని. ఫోన్ పట్టుకొని మిక్స్ చేయాలంటే కొంచెం కష్టమే, మనకేం అసిస్టెంట్లు లేరు, చెప్పాను కదా చాలాసార్లు. మనం ఏదో సాదా సీదా మనుషులం. మధ్య మధ్యలో అందుకే కర్రీ దగ్గరికి తీసుకొచ్చి ఫోన్ చూపిస్తున్నానండి. ట్రైపాడ్ అయితే లేదు, ట్రైపాడ్ నాకు సెట్ కావట్లేదు కూడా ఇక్కడ కౌంటర్ టాప్ మీద. నేనైతే ఇదండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా. మనకేం ఈరోజు పనులు లేవులేండి, పనులన్నీ అయిపోయాయి ఇంట్లో పనులన్నీ. అదే పనులు ఎక్కువ ఉన్నాయనుకోండి ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకుంటా. ఎందుకంటే మనం ఏ పనిలో ఉంటే ఆ పనిలో మునిగిపోతాం అన్నమాట. ఇక్కడ పొయ్యి మీద అన్నం ఉందే కర్రీ ఉందే అని చూసుకోను గబుక్కన. చాలామంది ఇంతే అయి ఉండొచ్చు, గబుక్కన టీవీ అయినా చూడొచ్చు అది. అందుకని ఈరోజు పనులు ఏం లేవు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటా. జస్ట్ ఒక 15 మినిట్స్ బాగా ఉడికిపోతే అప్పుడు కారం వేసుకోవచ్చు. ఇదండి పొద్దున మొత్తం వాష్ చేసి పెట్టుకున్న అల్లము, ఇంకా తడి మొత్తం ఆరిపోయింది, పొట్టు మొత్తం తీయాలి ఓపిగ్గా కూర్చొని, అందుకే ప్లేట్లో పెట్టుకున్నా.
మరి ఈ పని ఎప్పటికయ్యిద్దో నాకైతే తెలీదు. దాదాపు పట్టిద్ది. మనం ఓపిగ్గా ఒకేసారి మొత్తం ఒలవం కదా. మధ్యాహ్నము, మధ్యాహ్నమేనండి ఇది, మధ్యాహ్నం అయ్యింది. ఇంకా సాయంత్రం మా పింకీ వచ్చేలోపు అప్పుడప్పుడు అనమాట. నాన్ స్టాప్గా చేయమంటే విసుగు పుట్టిద్దండి ఈ పని చేయాలంటే. గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని సాయంత్రం లోపు వీటి పని అయితే చూడాలి. దోండి బీరకాయ టొమాటో అయితే ఉడికిపోయిందండి. ఇంకా కారం అయితే వేస్తున్నా. ఈ మాత్రం కారం వేయాలి కదండి, మరీ తగ్గించి అలవాటు చేయకూడదు పిల్లలకి. మరీ తక్కువ కారం వేసినా తినినట్టు ఉండదు, టేస్ట్ అనిపించదు, ఫుడ్ ఫస్ట్ అరగదు. ఇంతకంటే కొంచెం తక్కువే వేసేదాన్ని మామూలుగా అయితే. ఈ మధ్య అయితే కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. అంత తక్కువ కారం అంటే మరీ తినబుద్ధి కాదు, టేస్ట్ అనిపించటం లేదు. పిల్లలకి కారం కూడా అలవాటు చేయాలి కదా. ఇంకొక 15 మినిట్స్ ఉడికించేసుకుంటే కర్రీ రెడీ అయ్యిద్ది. ఇంకా సిమ్లో పెట్టాను, కారం వేసాను కదా. కారం వేసాక ఫ్రైలైనా ఇగుర్లైనా త్వరగా మాడు పట్టిద్ది. అందుకని మనం అసలే ఇద్దండి ఇక్కడ నుంచోలేము, విసుగు పుట్టిద్ది పొయ్యి దగ్గరే నుంచోవాలంటే. అటు ఇటు వాకింగ్, ఇంట్లోనే వాకింగ్ చేస్తూ ఉండండి మీరైనా. అంటే నాలాగా కొంచెం ఒళ్ళొచ్చే ఒళ్ళు ఉంటుంది కదా, పైగా ఎంత సన్నటోళ్ళైనా వాకింగ్ చేస్తే మంచిదే కదా. బయటికి వెళ్ళలేము అందరం అంటే, హౌస్ వైఫ్స్ అసలు వెళ్ళలేరు. నాకైతే కుక్కలంటే భయం అండి. మా రోడ్లోనే కాదు, ఏ రోడ్డు చూసినా మావే రాజ్యం అన్నట్టు తిరుగుతుంటాయి కుక్కలు. ప్రతి స్ట్రీట్లోనూ ఏ 10, 15, 20 డాగులో వాటి సందులాగా ఫీల్ అయిపోతుంటాయి అవి. నాకైతే భయమేనండి కుక్కలంటే, అందుకే నేను వాకింగ్కి పోను, ఇంట్లోనే వాకింగ్ చేసుకుంటా. మనం చేసే పనులే సరిపోతుందిలేండి. ఇంట్లో ఏ పని లేకపోతే అలానే వెళ్ళేదాన్ని. ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకొని అలా వాకింగ్ చేస్తాను ఇంట్లో, ఇది ఉడికేలోపు. దోండి బీరకాయ కర్రీ అయితే కంప్లీట్.
రండి, వేడి వేడిగా బీరకాయ కర్రీ వేసుకొని తిందాం. రండి ఫ్రెండ్స్, వేడి వేడిగా బీరకాయ కర్రీ వేసుకొని. ఇదండి రైస్ కూడా ఇప్పుడే వండాను. పొద్దున పిల్లలకి విడిగా వండాను క్యారేజీకి, ఇంక ఇప్పుడు నాకు మా హస్బెండ్కి. మరి మా హస్బెండ్ అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకొని ఉన్నారండి. మరి టెంపుల్లో తింటారో ఇంటికి వచ్చి తింటారో తెలియదు. నేను మాత్రం వండుతానన్నమాట మధ్యాహ్నం పూట. ఇక వంట పని అయిపోయింది కదా. ఈ తెల్లగడ్డలు అల్లం పొట్టు అయితే తీయాలండి. మరి ఎప్పటికి తీస్తానో ఏమో, మా పింకీ వచ్చే లోపు అయితే అయిపోవాలి. ఇప్పుడు టైం అయితే 12:30 అయింది, 12:30 టైం. మరి మా ఆయన గారు అయితే టెంపుల్కి వెళ్ళినట్టున్నారు. టెంపుల్లో భిక్షకి వెళ్తారు కదండి అయ్యప్ప స్వాములు. ఇదండి బట్టలు అయితే మొత్తం ఉతికేసాను. అబ్బా ఎండ వస్తుంది కదా, మొత్తం ఆరిపోతాయి. ఎండలో ఆరపెట్టాను. మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా? చూడండి అబ్బా, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ డిన్నర్ చేయండి, లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Bye అండి అందరికీ.